ఫ్రెండ్స్, గోధుమ గడ్డి జ్యూసు ఇలా చేశాను.
రంగంలో సామాన్య కళాకారులను పరిచయం చేశారు. రామోజీరావు మృతి తీరని లోటన్న బీజేపీ ఎంపీ పురంధేశ్వరి.
రోజు ఎర్లీ మార్నింగు
రామోజీరావు అస్తమయంపై చిరంజీవి దిగ్భ్రాంతి.
చాయ్ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక సగం గ్లాసేడు తాగాలి.
ఎవ్వరికీ తలవంచని మేరు పర్వతం దివికేగింది. ఓం శాంతి అంటూ ఎక్స్లో చిరంజీవి సంతాపం.
అయితే మనకు బ్లడ్ లేదంటారు కదా, బ్లడ్ వస్తుంది, యాక్టివ్ ఉంటుంది.
రామోజీరావు మృతిపై త్రివిక్రమ్ సంతాపం. తెలుగువారి హృదయాల్లో చెరగని ముద్ర వేశారని ట్వీట్.
చూడండి ఇలా
ఇవాళ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం. లోక్సభ ఎన్నికల ఫలితాలపైనే ప్రధాన చర్చ.
గోధుమగడ్డి జ్యూస్ ఇది.
ఖర్గే అధ్యక్షతన ఏఐసిసి కార్యాలయంలో మీటింగ్.
ఇలా తాగితే రక్తం బాగా వస్తుంది, రక్తం లేని వాళ్ళకు. నేను ఇప్పుడు తాగి చూపిస్తా. ఇలా తీసుకుంటున్నా ఫ్రెండ్స్ జ్యూస్.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో తీన్మార్ మల్లన్న విజయం. 3 రోజుల పాటు సుదీర్ఘంగా సాగిన కౌంటింగ్.
బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.
నైతిక విజయం తనదేనన్న రాకేష్ రెడ్డి.